Friends, welcome back to my channel. Recipe వచ్చేసి పాలక్ పనీర్. పాలక్ పనీర్ కోసం మనం కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత అందులో సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఎందుకు వేసుకుంటామంటే పన్నీరు మనకి అంటుకోకుండా బాగా ఫ్రై అవుతుందన్నమాట. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ అయితే నేను తీసుకున్నానండి. సో ఇలా మనం ఫ్రై చేసుకున్నాక ఇది పక్కన పెట్టుకోవాలి. పన్నీర్ ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులో దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి ఇంకా చిల్లీ అయితే వేసుకోవాలి. మీరు ఎంత కారం తినగలరో అంత వేసుకోండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పాలకుని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇందులో మనం తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇది బాగా దగ్గరయ్యి బాగా మెత్తగా ఉడికినంత వరకు మనం ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో మనం కొద్దిగా పసుపు, కారం వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్నాక ఇందులో మనం కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఇలా సరిపడిన వాటర్ వేసుకొని వాటర్ బాయిల్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మనకి వాటర్ ఉడికిన తర్వాత ఏదైతే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పన్నీర్ని, అది కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా మనం ఉడికించుకున్నాక మనం ఒక స్పూను గరం మసాలా అయితే వేసుకొని రెండు నిమిషాల పాటు మళ్ళీ ఉడికించుకొని, మన దగ్గర బటర్ ఉంటుంది కదా ఇంట్లో అవైలబుల్, ఆ బటర్ని ఇందులో వేసేసుకోవాలన్నమాట. సో టేస్టీ టేస్టీ అయిన పాలక్ పనీర్ అయితే రెడీ అయిపోయింది. ఇది ఎందులోకైనా బాగుంటుందండి. రైస్, రోటీ, చపాతీ అలా ఎందులోకైనా ఇది మనం తినచ్చు. సో ఇదేనండి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు బాయ్.